హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సర్కిల్ దగ్గర ఉన్నటువంటి mini dam, ferry ghat area, అలాగే ఇబ్రహీంపట్నంలో ఉన్న పవిత్ర సంగమం ఘాట్ దగ్గర ఉన్నటువంటి కృష్ణానది వరద ప్రవాహం గురించి, వరద గురించి మీతో షేర్ చేసుకున్నాను. ఇళ్లల్లో వాటర్ అంతా కూడా ఎలా కవర్ చేసిందో అదంతా కూడా నేను మీతో వీడియో రూపంలో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా సోమవారం నాటి వరద పరిస్థితి యొక్క వీడియో అనమాట. ఇది చూపించిన తర్వాత మంగళవారం పరిస్థితి చూపిస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుందన్న ఉద్దేశంతో నిన్నటి వీడియోని ఒక్కసారి అలాగ నేను చూపిస్తున్నాను. సోమవారం నాడు పవిత్ర సంగమం దగ్గర ఇలా ఉందన్నమాట. గార్డెన్ మునిగిపోయింది, ఆట వస్తువులు అవన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. ఈ రోజున ఇక్కడ సేమ్ ఇదే పవిత్ర సంగమం ఘాట్ ఎలా ఉందో నా welcome video తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది ఇదే రోడ్లో పాపం లారీల మీద గేదెలను కట్టేసుకొని వంట వండుకుంటూ నిన్న ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ హౌసెస్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత గాజులపేట దగ్గర, కేసరా టోల్ ప్లాజా దగ్గర కూడా హైవే మీదకి చాలా వాటర్ వచ్చిందండి, కృష్ణానది నీళ్ళు. అవి కూడా కృష్ణానది లోపలికి వెళ్ళిపోయి రోడ్డు అంతా కూడా క్లియర్ అయింది. విజయవాడ హైదరాబాద్ రూట్ అంతా కూడా క్లియర్ అయింది. ఇంకా ఈరోజు అంటే మంగళవారం మూడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కృష్ణానది వరద పరిస్థితి ఫెర్రీ ఘాట్లో కానీ, ఫెర్రీ ఊర్లో కానీ, పవిత్ర సంగమం దగ్గర కానీ ఎలా ఉందనేది ఈ వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేసుకున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వేరియేషన్ అనేది అర్థమవుతుంది. ఇది ఫస్ట్ నేను మీకు చూపించిన హార్ట్ కెనాల్ అనమాట. నిన్న heart canal water, Krishna river water ఒకే లెవెల్లో ఉంది. మధ్యలో మనకి ఆ గేట్లు కూడా కనపడలేదు. కానీ ఇవాళ వాటర్ చాలా వరకు నదిలోకి రిలీజ్ చేశారు. అలాగే పవిత్ర సంగమం దగ్గర కూడా వాటర్ తగ్గింది. సోమవారం నాడు ఇక్కడ వరకు వరద ఉందన్నమాట. ఈ డివైడర్ దగ్గర నుండి క్లోజ్లో ఉంది. ఈ రోజున ఇక్కడ ఉన్న ఈ వాటర్ అంతా కూడా కనీసం పది అడుగుల పైనే వచ్చిందండి వాటర్. అదంతా కూడా నదిలోకి వెళ్ళిపోయిందనమాట. ఇదంతా నిన్న నీళ్ళల్లోనే ఉంది. ఇవాళ చూస్తే మొత్తం గుర్రపు డెక్క, చెట్లు ఇరిగిపోయి పెద్ద పెద్ద దుంగలతోటి మొత్తం ఇలా వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయి పవిత్ర సంగమం ప్రదేశం ఇలా ఉందన్నమాట. చూడండి, అక్కడికక్కడ గుర్రపు డెక్క అంతా స్తంభాలకి అక్కడ చుట్టేసుకొని ఉంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఊర్లోకి వెళ్ళింది. ఇప్పుడు అలా వెళ్ళిన వాటర్ మళ్ళీ తిరిగి రివర్స్ వెనక్కి పల్లానికి అంటే నదిలోకి వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా మునిగిపోయింది. మీకు వెనకాల చూస్తే ఇసుక పడవలు ఉన్నాయి, అవి కూడా ఇక్కడ ఒడ్డుకు వచ్చేసి ఉన్నాయి అన్నమాట, ఫ్లోర్ మీదకి. కృష్ణానదికి పైన ప్రాజెక్ట్స్ నుండి వచ్చే వరద తగ్గడం వలన, మున్నేరు నుండి వచ్చే వరద తగ్గడం వలన, వాన పడకుండా ఉండడం వలన, ఈ కృష్ణానది డెల్టా నుండి వచ్చే చిన్న చిన్న కాలువల నుంచి వచ్చే నీరంతా కూడా కొంచెం తగ్గుముఖం పట్టడం వలన వరద ప్రవాహం అనేది బ్యారేజ్ నుంచి సముద్రం వైపుగా వెళ్ళిపోయింది. అందువలన వాటర్ మనకి ఇంత తొందరగా నదిలోకి వెళ్ళిపోయిందనమాట. అంతకుముందు అయితే రెండు రోజులు ఉన్న పరిస్థితి కూడా ఉంది.
బుడమేరు నది నీళ్లు కూడా కృష్ణానదిలోకే రావాలి. కానీ అప్పుడు మన కృష్ణానదిలో వరద ప్రవాహం ఎక్కువ ఉండడం వల్ల బుడమేరు నుండి వచ్చే వాటర్ కృష్ణానదిలోకి వెళ్ళలేక రివర్స్గా వెనకాల అంతా కూడా స్ప్రెడ్ అయిపోయిందనమాట. ఇప్పుడు అక్కడ బుడమేరు దగ్గర వాటర్ కూడా తగ్గుముఖం పట్టింది. క్రమేపీ కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంది. సోమవారం నాడు వచ్చిన ఈ వరద కనీసం ఒక పది అడుగుల పైనే హైట్ వచ్చి ఉంటుంది. అంటే దాదాపు మన అపార్ట్మెంట్గా చూసుకుంటే సెల్లార్ వరకు మునిగిపోయేంతగా వచ్చిందనమాట వాటర్ అయితే. ఇప్పుడు ఆ వాటర్ అంతా కూడా నదిలోకి వెనక్కి వెళ్ళిపోయింది. ఇబ్రహీంపట్నం, కొండపల్లి స్థానిక ప్రజలు, ఎన్డీఆర్ఎఫ్ బృందం వారు అందరూ పడవలు వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఫుడ్ అందిస్తూ చేశారండి. స్థానిక ప్రజలైతే బాగా బాగా సహాయం చేశారు. జనాలకి ఫుడ్ను అందించడం, ఆహార పొట్లాలు, మంచినీళ్ళు అందించడం లాంటివన్నీ చేశారు. వరద ప్రవాహంలో ఉన్నవారికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్ తరపు నుండి సెల్యూట్ చేస్తున్నానండి. Thank you so much. Thank you for watching.